Secunderabad కొంపల్లిలో JADE multi speciality రోబోటిక్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి MLA Mallareddy, Quthbullapur MLA Vivekananda, BJP MP Raghunandan Rao, MP Etela Rajender హాజరయ్యారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డైరెక్టర్స్ మాట్లాడుతూ, కొంపల్లిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేనందున ఇక్కడ ప్రజలు సికింద్రాబాద్ వెళ్ళవలసి వస్తుందని, ఇక్కడ వారికి అందుబాటులో ఉండే విధంగా తమ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ JADE మల్టీ స్పెషాలిటీ రోబోటిక్ హాస్పిటల్ని ప్లాన్ చేసి ఇక్కడ ప్రజలకు అందరికీ అందుబాటులోకి తెచ్చామని అన్నారు. ఇతర కార్పొరేట్ హాస్పిటల్స్కి తీసిపోని విధంగా ఈ రోబోటిక్ సర్జరీ హాస్పిటల్ ఉంటుందని, ఈ హాస్పిటల్స్లో దాదాపు 20 సంవత్సరాల పైబడి అనుభవం ఉన్న డాక్టర్స్ ఉన్నారని, ఇక్కడ ప్రజలకు ఆరోగ్యపరంగా ఎటువంటి కష్టం వచ్చినా ఇక్కడ డాక్టర్స్ పరిష్కరిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్స్, సిబ్బంది, స్నేహితులు, బంధువులు పాల్గొన్నారు.
To the inaugural ceremony of JADE Multi-Speciality Hospital. JADE stands for greenery, growth, prosperity, health. So that's why the name JADE is chosen. This is a state-of-the-art facility for multidisciplinary healthcare, equipped with the latest of 2025. Our speciality is we are coming up with robotics. Probably this is the first in both Telugu states in a two-tier hospital, a robo being equipped. As you know, robotics is a costly affair, but we want to bring down the cost and doing it as service motto. So when compared to corporates, we are trying to cater the robotic services at an affordable price. And we have all experienced doctors with us who work tirelessly, same time compassionately. So we usually say our OTs are both passionate and compassionate. So we are trying to meet the healthcare services at affordable price in Kompally. So we are the first and we are going to rock. Thank you for witnessing our inaugural ceremony and be with us in our journey. And please go around, have a look. Please visit our operation theaters, rooms, and do come down and comment. Thank you.
ఫంక్షన్కి వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. నా పేరు డాక్టర్ రజనీ అశోక్. మేము జేడ్ టీమ్ని ఎందుకు ఫామ్ చేశాము అనంటే, కొంపల్లి చాలా ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడ నుంచి సెంటర్ ఆఫ్ the city వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. అండ్ ఇక్కడ లేనిది ఏమీ లేదు కాబట్టి మనకి మంచి గుడ్ ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ పెట్టాలి అని చెప్పి మేమందరం అనుకున్నాము. మోరెవర్ మేము ఇక్కడ ఉన్న వాళ్ళం అందరము ఫ్రెండ్స్, మీ ఒక ఫ్రెండ్స్ గ్రూప్ అంతా కలిసి మేము ఈ హాస్పిటల్ పెద్దగా పెట్టుకుందాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. అండ్ చాలా మటుకు రోబోటిక్ సర్జరీస్ అన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లోనే జరుగుతున్నాయి హైదరాబాద్లో. కార్పొరేట్ హాస్పిటల్స్లో జరిగే ఫెసిలిటీని మనం ఇక్కడ తీసుకొచ్చి టూ టైర్ హాస్పిటల్లో కూడా ఇవి చేయగలము, చేయాలి అని చెప్పేసి అనుకున్నాము. దాని గురించి మేము ఈ స్టెప్ తీసుకున్నాము. అండ్ ఆల్ ఇక్కడ ఉన్న అందరు డాక్టర్లు కూడా ఆల్మోస్ట్ 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ చాలా బాగా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మేము సీనియర్, జూనియర్ ఇట్లా ఫ్రెండ్సే ఉన్నాం కాబట్టి ఎనీ టైం ఎలాంటి వర్క్ చేయడానికైనా టోటల్ టీమ్ ముందుండి చేస్తాము. కాబట్టి ఇక్కడ చుట్టుముట్టు ఉన్న అందరు పేషెంట్స్ JADE హాస్పిటల్ని చూస్ చేస్తారు అని చెప్పి నేను అనుకుంటున్నాను, మేము కోరుకుంటున్నాము. తప్పకుండా అట్లా చూస్ చేయాలని అనుకుంటున్నాము. Thank you.
Please like, share, subscribe and comment G3 Media.